The reason why many people do not find God in the way others have found Him,
ఇతరులు దేవుణ్ణి కనుగొన్నట్లు అనేక మంది ఎందుకు దేవుణ్ణి కనుగొనలేరంటే,
why they do not have a satisfying Christian life,
ఎందుకు వారికి సంతృప్తి కలిగిన క్రైస్తవ జీవితం లేదు అంటే,
and which is the condition of most born-again Christians, is because they are not seeking God with all their heart.
అనేక మంది తిరిగి జన్మించిన క్రైస్తవుల యొక్క పరిస్థితి ఇలానే ఉంది. ఎందుకంటే వాళ్ళు తమ పూర్ణ హృదయంతో దేవుణ్ణి వెతకట్లేదు.
I found very, very few Christians in my life. I'll tell you honestly, I've traveled to many countries and been a Christian for 52 years, born again Christian. And I found very, very few people who can honestly say, I'm really satisfied with the Lord and I'm satisfied with my Christian life and progress, and I'm thankful for the way it's gone.
నేను ఎంతో యథార్థంగా చెప్తున్నాను, 52 సంవత్సరాలుగా నేను తిరిగి జన్మించిన క్రైస్తవునిగా ఉన్నాను. అనేక దేశాలు తిరిగాను. నా ప్రభువును బట్టి నేను ఎంతో సంతృప్తి కలిగి ఉన్నాను. నా క్రైస్తవ జీవితంలో నా ఎదుగుదలను బట్టి నేను ఎంతో సంతృప్తి చెంది ఉన్నాను. దీన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను అని చెప్పగలిగే క్రైస్తవులు ఎంతో తక్కువ మంది ఉన్నారు.
And I'm excited about my life every day. Very few.
ప్రతిరోజు నా క్రైస్తవ జీవితాన్ని బట్టి నేను ఎంతో ఉత్సాహంగా ఉన్నాను అని నిజంగా చెప్పగలిగే వాళ్ళు అతి కొద్ది మంది మాత్రమే ఉన్నారు.
I find most people are bored.
నేను చూసింది ఏంటంటే ఎంతో మంది విసిగిపోయి ఉన్నారు.
Maybe they were excited on the day they were converted,
వాళ్ళు మారు మనసు పొందిన మొదటి రోజు ఎంతో ఉత్సాహంగా ఉండుండొచ్చు.
but now they are so bored, they have no time to read the Bible, they have no interest in spiritual things.
ఇప్పుడైతే వాళ్ళు ఎంతో విసుగు చెంది ఉన్నారు. వాళ్ళకి బైబిల్ చదవటానికి సమయం లేదు, ఆత్మ సంబంధమైన విషయాలకై సమయం లేదు.
They may be indulging in certain amount of activity, like going to church and witnessing and caring for the poor and all, but they're not excited about following in Jesus' footsteps.
వాళ్ళు ఏదో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొని ఉండొచ్చు, సంఘానికి వెళ్ళొచ్చు, సాక్ష్యం ఇస్తూ ఉండొచ్చు, పేదవాళ్ల పట్ల భారం కలిగి ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడల్లో నడవటానికి వాళ్ళు ఉత్సాహంగా లేరు.
And the reason is,
దీనికి కారణం ఏంటంటే,
it says in Jeremiah chapter 29, there's a law here concerning man and God
యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయంలో ఈ విధంగా చెప్పబడింది. దేవునికి మానవులకి మధ్య ఒక నియమం ఇది.
that we need to understand. In Jeremiah 29 and verse 13,
దీన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. యిర్మీయా 29:13.
the Lord says to his people Israel,
ఇక్కడ దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలు వారితో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు,
you will seek me and find me when you search for me with all your heart.
మీరు నన్ను వెతకిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు.
You will seek me and find me when you search for me with all your heart.
మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు.
What if you do not seek Him with all your heart?
నీ పూర్ణ హృదయంతో ఆయన్ని వెతకకుండా ఉన్నట్లయితే ఏం జరుగుతుంది?
Supposing you seek Him half-heartedly
ఉదాహరణకి అర్ధ హృదయంతో మీరు వెతికారు ఆయన్ని,
or with three-quarters of your heart,
లేక 75% మీ హృదయంతో ఆయన్ని వెతికారు.
there is no promise here that you will find Him.
ఆయన్ని మీరు కనుగొంటారని ఇక్కడ వాగ్దానం ఏమీ లేదు. అలా వెతికినట్లయితే ఆయన్ని మీరు కనుగొనలేకపోవచ్చు.
You may miss Him altogether. And that's exactly the reason why so many people who call themselves Christians never find the Lord.
అనేక మంది క్రైస్తవులు అని పిలుచుకునే వాళ్ళు అనేక మంది ప్రభువుని కనుగొనలేరు.
They've got a religion, a Christianity, which is a mere religion with rituals and various things that they do in whatever church they belong to.
వాళ్ళకి ఒక మతం ఉంటుంది. క్రైస్తవత్వం అనేది వాళ్ళకి ఒక మతం. కొన్ని ఆచారాలు, సాంప్రదాయాలు, వాళ్ళు ఏ సంఘానికి వెళ్ళినా వాటిని మాత్రమే కలిగి ఉంటారు.
But they don't know the Lord.
కానీ వాళ్ళకు ప్రభువు తెలియదు.
They don't know Jesus as a personal friend.
యేసుక్రీస్తు ప్రభువారు ఒక వ్యక్తిగతమైన స్నేహితుడిగా వాళ్ళు ఎరగరు.
And then they've missed out everything in the Christian life, whatever else we may have.
ఆ విధంగా వాళ్ళు క్రైస్తవ జీవితం అంతటిని కోల్పోతారు. మిగిలిన ఏవైనా వాళ్ళు కలిగి ఉండొచ్చు,
You can have a Christian name, be a member of some Christian church.
క్రైస్తవ పేరు కలిగి ఉండొచ్చు, ఏదో క్రైస్తవ సంఘంలో సభ్యునిగా ఉండొచ్చు.
But if you don't know the Lord personally, you've missed out on the main thing. And the reason is you may not be seeking God with all your heart.
కానీ వ్యక్తిగతంగా ప్రభువు నువ్వు తెలుసుకున్నట్లయితే నీవు సమస్తమును కోల్పోతావు. దానికి కారణం ఏంటంటే నీవు పూర్ణ హృదయముతో ప్రభువును వెతకట్లేదు.
There are a lot of things in the world you may seek with all your heart, but not the Lord.
ఈ లోకంలో అనేక విషయాలను నీవు పూర్ణ హృదయంతో వెతుకుతున్నావు, కానీ ప్రభువును వెతకట్లేదు. ఆ విధంగా
Blessed are those who hunger and thirst for righteousness. They shall be filled, or they shall be satisfied.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు నింపబడతారు, తృప్తిపరచబడతారు.
So when a man says, oh, Brother Zac, I've been trying so hard for victory over sin,
ఒక వ్యక్తి ఈ విధంగా చెప్పినట్లయితే, సహోదరుడు జాక్ గారు, పాపం మీద జయం పొందటానికి నేను ఎంతో కష్టపడుతున్నాను, ప్రయాసపడుతున్నాను అని చెప్పినట్లయితే,
I haven't got it, I can tell him on the basis of this verse
అయినా నేను విజయాన్ని పొందట్లేదు అని చెప్పినట్లయితే, ఈ వచనాన్ని ఆధారం చేసుకొని నేను ఈ విధంగా చెప్పగలను:
that you're not really hungering and thirsting for a holy life.
పరిశుద్ధమైన జీవితం కొరకు నీవు నిజమైన ఆకలి దప్పులు కలిగి లేవు.
You're not really desperate about overcoming sin.
పాపాన్ని జయించే విషయంలో నిజమైన తీవ్రత నీకు లేదు.
Let me show you the way Jesus prayed in order not to sin. You know that
పాపం చేయకుండా ఉండటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా ప్రార్థన చేశారో నేను మీకు చూపిస్తాను.
we consider the fact that Christ was tempted on earth exactly like us, and he never sinned.
యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద మన వలె అన్ని విషయాల్లో శోధించబడ్డాడని మనం చూసాం. అయినా కూడా ఆయన పాపము చేయలేదు.
But it was not something easy for him.
కానీ ఆయనకు కూడా ఇదంత సులభమేమీ కాదు.
I want to show you a verse in Hebrews in chapter 5,
హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఒక వచనాన్ని నేను మీకు చూపిస్తాను.
which tells us Jesus, how he faced temptation.
ఇదేమి తెలియజేస్తుందంటే యేసుక్రీస్తు ప్రభువారు శోధనను ఏ విధంగా ఎదుర్కొన్నారో తెలియజేస్తుంది.
He was tempted in all points as we are, we are told in Hebrews 4:15.
సమస్త విషయముల్లో ఆయన మనవలే శోధించబడ్డాడని హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనంలో చెప్పబడింది.
And he goes on to say from there that this Christ, who is our high priest after the order of Melchizedek in chapter 5, verse 6,
ఇంకా దీని గురించి చెప్పబడుతూ మెల్కీసెదెకు యొక్క క్రమం చొప్పున నిరంతరము యాజకుడై ఉన్న క్రీస్తు గురించి చెప్పబడుతుంది. 5వ అధ్యాయం 6వ వచనం.
it tells us in verse 7 that in the days of his flesh, this is not the last day of his flesh in Gethsemane,
ఇక్కడ 7వ వచనంలో ఈ విధంగా చెప్పబడింది, ఆయన శరీరధారి అయి ఉన్న దినముల్లో, ఆయన శరీరధారుడై ఉన్న చివరి దినమున గెత్సెమనే తోటలో అని చెప్పబడలేదు ఇక్కడ.
but in the entire period when he was in the flesh on earth, 33 and a half years,
ఆయన శరీరధారి అయి ఉన్న 33.5 సంవత్సరములన్నీ కూడా
he offered up prayers and supplication. Supplication means specific request to his Father.
ఆయన ప్రార్థనలను యాచనలను సమర్పించాడు. ఇక్కడ యాచనలు అంటే ఒక ప్రత్యేకమైన విషయం గురించి అడగటం,
Not just general prayer saying, bless me,
ఏదో సాధారణమైన ప్రార్థన కాదు నన్ను ఆశీర్వదించండి అని,
but specific requests.
ఒక ప్రత్యేకమైన విన్నపం.
And he offered up these prayers with loud crying and tears.
ఈ ప్రార్థనను మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ఆయన సమర్పించాడు.
Why in the world was he crying out loud and shedding tears when he prayed?
ఎందుకు ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థించాడు?
Would Jesus pray like that?
యేసుక్రీస్తు ప్రభువారు ఆ విధంగా ప్రార్థన చేస్తారా?
Can you think of a time in your life where you prayed with tears? Maybe if your child was sick or
మీరు కన్నీళ్లతో ప్రార్థన చేసిన సమయం మీకు గుర్తుందా? బహుశా మీ బిడ్డకు బాగలేనప్పుడు మీరు చేస్తుంటారు.
you lost something which you wanted badly, you may have cried and prayed to God.
ఒకవేళ మీరు బాగా కోరుకున్నది మీరు కోల్పోయినప్పుడు మీరు కన్నీళ్లతో ప్రభువుకి ప్రార్థన చేస్తుంటారు.
But Jesus wasn't praying for any such thing.
కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అలాంటి దాని గురించి ప్రార్థన చేయట్లేదు.
Have you ever prayed with loud crying?
మహారోదనతో ఎప్పుడైనా మీరు ప్రార్థించారా?
Maybe when somebody was dead or something like that.
బహుశా ఎవరైనా చనిపోయినప్పుడు అలాంటప్పుడు మీరు ప్రార్థన చేస్తుంటారు అలాగా.
But Jesus wasn't praying on such occasions.
కానీ యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తుంది అలాంటి సందర్భాల్లో కాదు.
It says he was praying with loud crying and tears to the one, that is the Father, who was able to save him from death.
ఇక్కడ ఏం చెప్పబడిందంటే మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి అంటే తండ్రికి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
And he was heard because of his godly fear.
ఆయన భయభక్తులు కలిగి ఉన్నందున అంగీకరింపబడెను.
Now there are a number of things in that verse that teach us what it means to hunger and thirst for righteousness.
నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండటం అంటే ఏంటో ఈ వచనంలో అనేక విషయాలు మనకు తెలియజేయబడ్డాయి.
Jesus did not have righteousness offered to him on a platter.
In a way different from ours, he had to struggle and fight for it, hunger and thirst for it, just like us,
యేసుక్రీస్తు ప్రభువారికి నీతి అనేది ఒక పళ్ళెంలో పెట్టి ఏమీ ఆయనకి ఇవ్వలేదు. ఆయన మనవలే నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉన్నాడు.
because he was a man like us.
ఎందుకంటే ఆయన కూడా మన వంటి నరుడే కాబట్టి
In order to be an example for us,
మనకి మాదిరిగా ఉండటానికి ఆయన ఆ విధంగా ఉన్నాడు.
he faced every situation, every temptation that we face, and he faced it the way we have to face it.
మనము ఎదుర్కొనే ప్రతి శోధనను, పరిస్థితిని ఆయన ఎదుర్కొన్నాడు. మనం ఎలా ఎదుర్కొంటామో అలానే ఆయన ఎదుర్కొన్నాడు.
And in order to overcome in that temptation, that's the meaning of praying to the one who was able to save him from death.
ఆ శోధనను జయించటానికి ఆయన ఈ విధంగా ప్రార్థించాడు. అందుకే ఇక్కడ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థన చేసినానుంది.
What death is he talking about?
ఇక్కడ మరణము అంటే ఎటువంటి మరణం గురించి చెప్పబడింది?
Jesus was not afraid of going to Calvary.
యేసుక్రీస్తు ప్రభువారు కలువరి శిలువలోనికి వెళ్ళటానికి ఆయన ఏం భయపడలేదు.
He loved us so much that he'd be willing to go to 1,000 Calvaries to save us from our sins.
మనల్ని మన పాపం నుండి రక్షించటానికి ఆయన 1000 సార్లు కలువరి శిలువకి వెళ్ళటానికైనా ఆయన సంతోషంగానే వెళ్తాడు.
He was not afraid of death. There are Christian martyrs who have gone singing to their death.
ఆయన భౌతిక సంబంధమైన మరణం గురించి భయపడలేదు. ఎందుకంటే చాలా మంది క్రైస్తవ హతసాక్షులు పాటలు పాడుకుంటూ మరణానికి అప్పగించబడ్డారు.
How could Jesus ever be afraid of that?
మరి యేసుక్రీస్తు ప్రభువారు అటువంటి మరణం గురించి ఎందుకు భయపడతాడు?
So it is not physical death.
ఇది భౌతిక సంబంధమైన మరణం కాదు ఇక్కడ.
And it says here his prayer was heard.
కానీ ఇక్కడ ఏం చెప్పబడిందంటే ఆయన ప్రార్థన అంగీకరింపబడును అని చెప్పబడింది.
But he was not saved from physical death, so how was his prayer heard?
మరి ఆయన భౌతిక సంబంధమైన మరణం నుండి తప్పించబడలేదు. మరి ప్రార్థన ఎలా అంగీకరించబడింది?
So both those statements indicate that it was some other death he was praying to be saved from.
కాబట్టి ఈ రెండు మాటలు కూడా ఏమి తెలియజేస్తున్నాయంటే ఇక్కడ వేరొక మరణం గురించి ప్రస్తావించటం జరిగింది.
And the Bible speaks about physical death and spiritual death.
Bible ఎప్పుడు కూడా భౌతిక సంబంధమైన మరణం గురించి మాట్లాడుతుంది, ఆత్మ సంబంధమైన మరణం గురించి కూడా మాట్లాడుతుంది.
James 1 says, sin, when it is finished, brings death.
యాకోబు 1లో ఏం చెప్పబడిందంటే పాపము మరణాన్ని కలుగజేస్తుందని.
When you are tempted and you yield, you become sin. It leads to sin, and that ends in death.
మనం శోధనకు లోబడినట్లయితే అది పాపముగా మారి పాపము గర్భం ధరించి మరణాన్ని కలుగజేస్తుంది.
So that is the death that Jesus is asking to be saved from in the moment of temptation, that there would not even be the smell of spiritual death
ఆయన శోధించబడుతున్నప్పుడు ఆ మరణం నుండి రక్షించబడాలని ఆయన ప్రార్థన చేశాడు. ఆత్మ సంబంధమైన ఎటువంటి వాసన కూడా ఆయన శోధించబడుతున్నప్పుడు రాకూడదని ఆయన అనుకున్నాడు.
by his responding to temptation in any way,
ఏ విధంగానైనా ఆ శోధనకు స్పందించే విషయంలో,
in thought, attitude,
అది ఆలోచనలో అయి ఉండొచ్చు, వైఖరిలో అయి ఉండొచ్చు, ఉద్దేశంలో అయి ఉండొచ్చు,
motive, word, deed.
There should be no smell of sin.
మాటల్లో అయినా క్రియల్లోనైనా పాపమునకు సంబంధించిన వాసన కొంచెం కూడా ఉండకూడదు.
And because he was so desperately eager to be totally pure, to be pleasing to the Father,
ఆయన పూర్ణ పవిత్రత కలిగి ఉండాలని, తన తండ్రిని సంతోషింపజేయాలని ఆయన ఎంతో తీవ్రమైన ఆసక్తి కలిగి ఉన్నాడు. కాబట్టి
he had to pray with loud crying and tears.
ఆయన మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థించాల్సి వచ్చింది.
For 30 years in Nazareth and 3.5 years in his ministry.
నజరేతులో 30 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు తన పరిచర్యలో,
In the days of his flesh, in all those days, Father, I never want to sin.
తాను శరీరధారి అయిన దినములన్నింటిలో కూడా తండ్రి నేను పాపం చేయాలనుకోవట్లేదు.
In other words, I never want to do my own will.
ఇంకో మాటలో చెప్పాలంటే నా సొంత చిత్తాన్ని నేను నెరవేర్చుకుంటలేదు.
That's the root of all sin.
పాపానికి మూలం అదే.
He prayed and struggled in Gethsemane for that same thing,
Gethsemane తోటలో దీని గురించి ఆయన ఎంతో ప్రార్థన చేశాడు, ప్రయాసపడ్డాడు.
sweating as it were great drops of blood,
ఆయన చెమట రక్తంగా మారింది.
because he wanted never to do his own will.
ఎందుకంటే తన సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవాలని ఆయన అనుకోవట్లేదు.
And he was heard because of his godly fear.
ఆయన దేవుని యందు కలిగిన భయభక్తులను బట్టి ఆయన అంగీకరించబడ్డాడు.
So what is the mark of godly fear according to this verse?
ఈ వచనం ప్రకారం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఏంటి?
One mark of godly fear is that you cry out desperately that you may not displease God in any way.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాము అని చెప్పటానికి ఒక గుర్తు ఏంటంటే దేవుణ్ణి ఏ విధంగానైనాను దుఃఖపరచకూడదని మహారోదనంతో ప్రార్థించటం.
And he was saved. His prayers were heard. He'd never sinned.
ఆయన ఆ విధంగా రక్షించబడ్డాడు, ఆయన ప్రార్థనలు అంగీకరించబడ్డాయి, ఆయన పాపం చేయలేదు.
Perhaps this is the reason why we sin,
బహుశా మనము పాపం చేయటానికి ఇలా చేయకపోవటమే కారణమేమో.
because we're not so desperate to be saved from it.
ఎందుకంటే దాని నుండి రక్షించబడాలని మనం అంత తీవ్రమైన కోరిక ఏమీ కలిగిలేము.
The Bible says, flee from immorality.
Bible ఏం చెప్తుందంటే జారత్వమునకు దూరముగా పారిపోవుడి.
Herein lies the secret of living a godly life, the first step.
దైవభక్తి కలిగిన జీవితం జీవించటానికి మొట్టమొదటి అడుగు రహస్యం ఎక్కడుంది?
Blessed are those who hunger and thirst for righteousness.
నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు.
And there's a promise here.
ఇక్కడ వాగ్దానం కూడా ఉంది,
You will be filled. There's no doubt about it.
మీరు నింపబడతారు, అందులో ఎటువంటి సందేహం లేదు.